హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈ రోజు అయితే వ్లాగ్ వచ్చేసి ఫ్యామిలీలో ఒక చిన్న ఫంక్షన్కి అయితే వచ్చినామండి. ఫంక్షన్ అంటే గృహ ప్రవేశానికి అయితే వచ్చినాం. ఏంటోనండి ఈ మధ్యన అయితే ఎక్కువ గృహ ప్రవేశాలకే వెళ్ళడం జరుగుతుంది. ఇంకా సమ్మరు ఫంక్షన్స్కి వెళ్ళడం అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది, కానీ వెళ్ళక తప్పదు కదా. చూడండి, మా మనవరాలు అయితే బుట్ట బొమ్మలాగానైతే రెడీ అయి కూర్చున్నది. ఇంకా మేమైతే ఇప్పుడే వచ్చినామండి. వచ్చేసరికి అయితే ఇక్కడ హోమం అయితే పూర్ణాహుతి కావడానికైతే లాస్ట్ ఇంకా చేస్తారు కదా పూర్ణాహుతి, అదైతే చేస్తున్నారు. ఇంకా మేము వచ్చేసరికి అయితే హోమం కూడా అయిపోవచ్చింది. ఇంకా మార్నింగ్ మార్నింగే హోమం ఇవన్నీ స్టార్ట్ చేస్తారు కాబట్టి కొంచెం తొందరనే అయిపోతాయండి గృహప్రవేశం పనులైతే. ఇంకా ఇప్పుడైతే నవగ్రహ పూజ అయిపోయింది, హోమం హోమం కూడా అయిపోయింది. ఇంకా తర్వాతనైతే ఇంకా వాస్తు కళ్యాణం అయితే జరుగుతుందండి ఇంట్లో. అందుకే నేనైతే ఇక్కడ బొమ్మలను, అమ్మవారిని, అయ్యవార్లను అయితే రెడీ చేస్తున్నా అండి. ఇంకా వచ్చిన వెంటనే నాకైతే ఇదే పని జరిగింది ఈరోజైతే. ఇప్పుడైతే అమ్మవారిని రెడీ చేస్తున్నా. ఫస్ట్ అయితే అయ్యవారికి పంచగట్టి ఇంకా అయ్యవారిని అయితే రెడీ చేసి కూర్చోబెట్టి తర్వాత అమ్మవారిని అయితే రెడీ చేసినామండి. ఇంకా వాస్తు కళ్యాణం పే ఇప్పుడైతే ఎక్కువ శాతం చేస్తూ ఉన్నారు. గృహప్రవేశం చేసుకునే వాళ్ళు వాస్తు కళ్యాణం చేసుకుంటే కూడా ఇంట్లో ఏదన్నా వాస్తు ఏమన్నా ఉన్నా కూడా అలాంటివి ఏం జరగవని ఇది ఒకటి. ఇప్పుడైతే చాలా మంది ఇదే చేస్తున్నారండి. ఇక్కడనైతే అమ్మవారికి ఇంకా మేమైతే అమ్మవారి తరపున ఉన్నాం. ఇంకా ఒకరైతే అబ్బాయి వారి తరపున, ఒకరు అమ్మాయి వాళ్ళ తరపున అట్లా ఉంటాం కదా. ఇంకా మేమైతే అమ్మవారికి ఇక్కడ బాసింగాలు, దండలు అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇంకా ఒక్కొక్కరు ఒక సైడ్ ఉండాలి కదా, మేమైతే అమ్మవారి సైడ్ అయితే ఉన్నామండి. ఇంకా వాస్తు కళ్యాణం అంటే ఒక్కొక్కరైతే శివ పార్వతుల పెళ్లి చేస్తారు, ఇంకా ఒక్కొక్కరైతే లక్ష్మీనారాయణల పెళ్లి చేస్తారండి. ఇంకా వీళ్ళైతే లక్ష్మీనారాయణులదైతే కళ్యాణం అయితే జరిపిస్తున్నారు. చాలా వరకు అయితే గృహప్రవేశం అంటే కళ్యాణం అయితే ఇప్పుడైతే చేస్తున్నారు. ఇంకా అందుకే నేను కళ్యాణం అనేది కూడా ఎప్పుడు వీడియో షేర్ చేయలే కదా అని ఇంకా ఈరోజు అయితే కళ్యాణం వీడియో అయితే షేర్ చేస్తున్నా అండి. ఇట్లా మన చేతుల మీదుగా అమ్మవార్ల అయ్యవార్ల పెళ్లి చేయడం కూడా చాలా సంతోషంగా కూడా అనిపిస్తూ ఉంటది కదా. ఇంకా రామ రాముల వారి పెళ్లి ఇట్లా కళ్యాణం ఎట్లా జరిపిస్తారో ఇక్కడ లక్ష్మీనారాయణుల కళ్యాణం కూడా అలానే జరిపిస్తారండి గృహప్రవేశం రోజైతే. ఇప్పుడైతే టైము ఇంకా టెన్ థర్టీ అట్లా అవుతుందండి. ఇంకా ఇది అయినాక వెంటనే ఇక్కడ సత్యనారాయణ వ్రతం కూడా జరిపిస్తారండి. కొంచెం కళ్యాణం దగ్గరనే లేట్ అనేది అయితే జరిగింది. ఎందుకంటే కళ్యాణం అంటేనే అన్నీ జరుగుతాయి కదా. ఇట్లా ఇంకా బాసింగాలు కట్టడం, జీలకర్ర బెల్లం, మన పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయో సేమ్ అలాగే జరిపించారండి. అయ్యగారు కూడా చాలా నిమ్మలంగా నిదానంగా ఇంకా చాలా బాగానైతే జరిపించారు. ఇక్కడనైతే అమ్మవారి తాళిబొట్టు, ఇంకా జీలకర్ర బెల్లం అన్ని అక్షంతలు అయితే అన్ని అందరికైతే మొప్పిస్తున్నారు. ప్రతి ఒక్కరైతే అమ్మవారి తాళిబొట్టును తాకి ఇంకా జీలకర్ర బెల్లం తాకి కళ్ళకైతే అద్దుకున్నారండి. ఇంకా ఇక్కడ లక్ష్మీనారాయణలను చూస్తే కూడా మన ఇంట్లో ఒక కళ్యాణం జరిపించడం అంటే కూడా ఒక సంతోషం లాగా కూడా అనిపిస్తది కదా. వీళ్ళిద్దరైతే పీటల మీద కూర్చొని అలా కళ్యాణం జరిపించడం కూడా అంత సంతోషంగా కూడా అనిపిస్తూ ఉంటది. ఇప్పుడైతే అమ్మవారికి అయ్యవారికి అయితే జీలకర్ర బెల్ల కార్యక్రమం అయితే జరుగుతూ ఉన్నది. ఏ కార్యక్రమం జరిగినా కూడా వీడియో వాళ్ళు ఏది చెప్తే మనమైతే అదే చేస్తున్నట్టు ఎక్కువ శాతం వీడియో సైడే చూసుడు అవుతుంటుందండి. ఇంకా అంతే కదా. ఇక్కడనైతే జీలకర్ర బెల్ల ఒకరికొకరు అయితే పెడతా ఉంటారండి. అబ్బాయి అమ్మాయికి, అమ్మాయి అయితే అబ్బాయికి, ఇట్లనైతే ఒకరికొకరు కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడైతే సమ్మరు ఇంకా ఎక్కువ గృహప్రవేశాలే జరుగుతున్నాయండి. మేమైతే ఒక టూ త్రీ డేస్ కల్లా ఒక గృహప్రవేశానికి ఒక ఫంక్షన్స్కి అయితే వెళ్ళడం జరుగుతూ ఉంది. చాలా వరకు ఈ నెలంతా కూడా ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం అవుతుంది. ఇంకా నేను వెళ్ళిన ఇంకా ఫంక్షన్స్ అన్నీ కూడా మీకైతే షేర్ చేస్తూనే ఉన్నా. చాలా వరకు అయితే వీడియో తీస్తూ షేర్ చేస్తూనే ఉన్నా అండి. కానీ నేను వెళ్ళిన దగ్గరనైతే కళ్యాణం అనేది ఎక్కడ షేర్ చేయలేదు. అయితే ఇది కళ్యాణం అయితే మేము దగ్గరుండి జరిపించినాం కదా, అందుకే ఇదైతే నేనైతే వీడియో తీసిన. ఇదైతే మా కూతురు వాళ్ళ తరపున వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం అండి. ఇంకా వాళ్ళ వాళ్ళ ఇంటి వాళ్ళ దగ్గర బంధువులు అన్నట్టు. అందుకే మేమైతే కొంచెం మార్నింగే వెళ్ళినాం. ఇక్కడనైతే జీలకర్ర బెల్లం కూడా అయిపోయింది. తర్వాతనైతే కొన్ని అక్షంతలు వేసి ఇంకా మనకి ఎలా చేస్తారో అలానే అమ్మవార్లకి అయ్యవార్లకు కూడా అలానే చేసిరండి. ఇంకా అమ్మవారు అయ్యవార్లకు కూడా తలంబ్రాలు, ఒడి బియ్యం అవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇక్కడ దండలు కూడా మార్పిచ్చారు ముందే అమ్మాయి అబ్బాయి తోటి కూడా. ఇంకా మంగళసూత్రాలకు కూడా పూజ అనేది అయితే చేపించి అందరికి కూడా తాళిబొట్టు అనేది అయితే తాకిపిచ్చి అందరితోటి ఇంకా ఆశీర్వాదం తీసుకొని ఇచ్చి తర్వాతనైతే ఇక్కడనైతే మంగళసూత్రం అయితే ఇంకా ఆ అబ్బాయితోటి అయితే కట్టిస్తా ఉన్నారు అమ్మాయికి.
నాకైతే ఇది చూస్తుంటే మాత్రం ఇక్కడ సీతారాముల కళ్యాణం చూస్తున్నట్టు అట్లా అయితే అనిపించింది. కానీ కళ్యాణం జరిగేసరికి అయితే ఇంకా సొన్నాయి వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి సెల్లులోనైతే సొన్నాయి మేళం అది అయితే ఆన్ చేసి ఇంకా అందరు చప్పట్లతోటి అయితే అమ్మవారికి తాళి ఇట్లా వేసేటప్పుడు అయితే అందరు చప్పట్లు కొట్టమని అయ్యగారు అయితే చెప్తా ఉన్నారు. అందుకే ఇంకా మేమైతే అదే చేసినామండి, అందరు చప్పట్లు కొడుతూ. ఇంకా ఆ మధ్య మధ్యలో అయ్యవారు వాళ్ళు జోకులు వేయడం, ఇంకా ఏమన్నా చదివింపులు తీసుకొస్తే ఇవ్వండి అమ్మాయికి అబ్బాయికి అని చెప్తా ఉంటే అందరైతే నవ్వుకుంటా ఉన్నారండి. తాళిబొట్టు కార్యక్రమం అయిపోయినాకనైతే ఇక్కడ తలంబ్రాలు అయితే ఓపిస్తున్నారు ఒకరికొకరు. ఇక్కడనైతే గృహప్రవేశం అనేది అయితే దగ్గరలోనే జరిగిందండి మాకు, ఇంకా గోదావరిఖనిలోనే జరిగింది ఇది. అందుకే మేము కొంచెం మార్నింగే వెళ్ళినాం, టెన్ వరకు అయితే వెళ్ళినాం. ఇంకా మేము వెళ్ళేసరికి హోమం అయిపోయింది కాబట్టి ఇక నేనే అమ్మవార్లు అయ్యవార్లను అయితే రెడీ చేసిన అండి. ఇంకా వీళ్ళు ముందు రోజు నైట్ ఏం అనుకున్నారట అండి, అందుకే అన్నీ కూడా ఏం అరేంజ్ చేసుకోలేదు. ఇంకా మామూలుగా ఒకటే అమ్మవారిది ప్రతిమ ఉంటే ఇంకా అబ్బాయి ఇంకా స్వామి వారికి అయితే మామూలుగా తలపాగ చుట్టేసి పంచ కట్టేసినాం. ఇంకా అమ్మవారికి అయితే కొన్ని నగలతోటి ఇట్లా అమ్మవారి రూపుతోటి అయితే ఇట్లానైతే అలంకరణ అయితే చేసినామండి. ఏదైనా నాకు అలంకరణ చేయడం అంటే బాగా ఇష్టం కదా, అందుకే ముందు రోజే చెప్పింది ఇంకా పిన్ని మీరైతే ముందే రండి, ఇక్కడనైతే స్వామి అమ్మవార్లను కూడా రెడీ చేయాలి కదా కళ్యాణం కోసం అంటే ఇంకా మేమైతే మార్నింగే వెళ్ళినాం. వెళ్ళేసరికి ఇంకా అప్పటికే ఏమీ స్టార్ట్ కాలేదు. మేము వెళ్ళిన తర్వాతనే ఇంకా అమ్మాయిని ఇట్లనైతే రెడీ చేసినామండి. ఇంకా మొత్తం కళ్యాణం అయిపోయింది, తలంబ్రాలు పోయడం అయిపోయింది, అమ్మవారికి ఓడి బియ్యం పోయడం అయిపోయింది. ఇంకా తర్వాతనైతే అమ్మాయికి అబ్బాయికి ఇక్కడనైతే ఆరతి అనేది అయితే ఇచ్చినామండి అందరం కలిసి. ఇంకా స్వామి అమ్మవార్లకి ఎవరైనా ఆరతి అనేది అయితే పట్టొచ్చండి. అందుకే ఇంటి ఆడవాళ్ళే కాకుండా ఇంటికి వచ్చిన ముత్తైదులు పెద్దలు అందరూ కూడా ఇక్కడనైతే హారతి అనేది ఇచ్చి ఇంకా అమ్మవారికి కాళ్ళ దగ్గరనే అక్షంతలు అనేది అయితే వేయాలండి, మనం తలపై వేయకుండా. ఇక్కడనైతే వచ్చిన వాళ్ళం అందరం కూడా ఇట్లనైతే అక్షంతలు వేసి అమ్మవారి స్వామి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాం. తర్వాతనైతే ఇంటి ఇంకా వీళ్ళు గృహప్రవేశం చేసుకున్న వాళ్ళకైతే వాళ్ళ పుట్టింటి వాళ్ళైతే ఇక్కడ ఓడి బియ్యం పోస్తామని ఇక్కడ బియ్యం అయితే కలుపుతా ఉన్నారు. ఇక మేము అందరం కలిసి అయితే బియ్యం కలుపుతా ఉన్నాం. నాకు కూడా కూతురు అవుతుంది కదా, అందుకే ఇంకా మేము కూడా అందరం కలిసి ఇక్కడ ఓడి బియ్యం కలపాలంటే వచ్చిన ముత్తైదులు అందరు కలిసి అయితే ఇట్లా కలుపుతూ ఉంటారు కదా, ఐదుగురు కానీ తొమ్మిది మంది కానీ ఇట్లా.
కూతురు అయితే ఏ ఫంక్షన్ చేసుకున్నా పుట్టింటి వాళ్ళైతే కంపల్సరీగా ఇట్లా ఒడి బియ్యం అనేది అయితే పోస్తూ ఉంటారండి. పెళ్ళి అయినా, గృహప్రవేశం అయినా, ఇంకా ఇంకా పిల్లలకి ఏమన్నా చెవులు కుట్టించుడు అలాంటి చిన్న ఫంక్షన్స్ అయినా కూడా, పురుడైనా కూడా, ఇట్లానైనా ఏ శుభకార్యం జరిగినా కూడా పుట్టింటి నుండి అయితే పసుపు కుంకుమలు శార అనేది అయితే కంపల్సరీ అయితే పుట్టింటి వారైతే తీసుకొచ్చి పోస్తూ ఉంటారండి. నేనైతే మామూలుగా వీడియో తీయలేను అనుకున్నా కానీ ఇక కళ్యాణం అంటే నేను ఎప్పుడు అసలు కళ్యాణం వీడియో తీయలే కదా అని షేర్ చేద్దామని అయితే తీసిందండి. ఇంకా అందుకే మిగతాది ఇంకా సత్యనారాయణ వ్రతం అలాంటి ఏమి ఇంకా నేను వీడియో కూడా ఏం షేర్ చేయలేదండి. ఎందుకంటే అవన్నీ మనం చూసినాయే కదా అని నేను అంత ఏం షేర్ చేయలేదు. మామూలుగా ఇప్పుడైతే ఒడి బియ్యం పోస్తామని అయితే ఇంకా వీళ్ళైతే కూర్చున్నారు. ఇంకా పుట్టింటి వాళ్ళైతే ముందైతే బట్టలు పెట్టి తర్వాత బట్టలు మార్చుకున్న తర్వాతనే కదా ఒడి బియ్యం అనేది అయితే పోస్తారు. వీళ్ళకైతే ఒక పాప, బాబు. ఇంకా వాళ్ళ చిన్న మన్మరాలికైతే వాళ్ళ తాతమ్మ ఒకటి రింగును ఇంకా ఒక వెండి గిన్నె కూడా పెట్టిందండి. చాలా సంతోషం కూడా అనిపించింది అట్లా వాళ్ళ నానమ్మతోటి పెట్టి పెడితే. ఇంకా తర్వాతనైతే ఇక్కడ సత్యనారాయణ వ్రతం కూడా నేనేం షేర్ చేయలేదండి. ఇంకా మామూలుగా నేను వ్రతము అక్కడ పనుల్లో ఉండి ఇంకా వీడియో కూడా ఏం తీయలేదు. తర్వాత వ్రతం అయిపోయినాక వచ్చిన బంధువులు అందరూ కూడా వాళ్ళకి బట్టలు పెట్టి ఇట్లా ఇంకా అందరు కూడా ఫొటోస్ అయితే దిగిరు చిన్నగానైతే. మా వరకే షేర్ చేసిన అండి, మా ఇంట్లో వాళ్ళయే, వేరే వాళ్ళ ఇంకా నేను ఎవరి కూడా వీడియో అనేది అయితే ఏం తీయలేదు. ఇంకా బట్టలు పెట్టిన అందరం తర్వాతనైతే మేము అందరం కూడా మళ్ళీ గ్రూప్ ఫొటోస్ అయితే దిగినామండి. ఇంకా మా కుటుంబం వాళ్ళం అందరం అయితే ఇట్లా గ్రూప్ ఫోటో అయితే దిగినాం. ఇట్లాంటి వాటికి వెళ్ళి అందరం ఫోటో దిగుతూ ఉంటేనే కదా సంతోషంగా కూడా అనిపిస్తుంది. అవి కూడా మనకి ఎప్పటికీ గుర్తుండిపోతాయి కదా ఇట్లాంటివి అయితే. అందుకే నేనైతే చిన్నగానైతే షేర్ చేస్తూ ఉంటా, వాళ్ళకు కూడా ఎప్పటికీ గుర్తుండిపోతుంది కదా ఈ వీడియో అనేది అయితే. అందుకే చిన్నగానైతే వీడియో తీసిన. ఈరోజు ఇంతే బ్లాగ్ అండి. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి. Thank you.